హలో అండి, ఇవాళ వీడియో వచ్చేసి తమ్నైల్ చూసే ఉంటారు కదండి, తాటి రొట్టె, తాటి గారెలు, ఇంకా తాటి బూరెలు అండి ఒకే వీడియోలో చూపించబోతున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, తాటికాయల్ని ఇలా బ్లాక్ కలర్లో ఉన్నవి తీసుకుంటే చాలా టేస్ట్ బాగుంటుందండి. కొంచెం రెడ్ కలర్ కూడా ఉంటాయి కొన్ని తాటికాయలు అయితే, వాటికన్నా ఈ బ్లాక్ కలర్లో ఉండేవి చాలా టేస్ట్ బాగుంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇందులో ఇంపార్టెంట్గా చూసుకోవాల్సింది ఏంటంటే అక్కడక్కడ కొంచెం పురుగులు ఉంటాయండి ఒక్కొక్క కాయలో, మనం అది జాగ్రత్తగా చూసుకుని తీసుకోవాలి. పురుగులు లేకుండా చక్కగా ఇలా పీల్ తీసేసుకుని టెంకల్ని సెపరేట్ చేసుకుని పెట్టుకోవాలి. మేమైతే ఇక్కడ 2 కాయలు అయితే తీసుకున్నామండి. 2 కాయలకి 6 టెంకలు అయితే వచ్చాయి. ఈ విధంగా కొంచెం వాటర్తో ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకి తాటి పేసం అనేది ఈజీగా వస్తుందని ఈ విధంగా చేసుకుని పెట్టుకుంటారు. తర్వాత ఆనియన్ స్టాండ్కి కానీ నూకలు జల్లెడ అంటారు కదండి, అలాంటి నూకలు జల్లెళ్ళు అలాంటివి ఏమన్నా ఉంటే టెంకని మంచిగా రుద్దుతూ ఉంటే మనకి ఈ విధంగా పేసం అయితే రెడీ అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి తాటి పేసంలో ఇప్పుడు ఇడ్లీ రవ్వ అయితే వేసుకుంటున్నామండి. 2 గ్లాసులు ఇడ్లీ రవ్వ అయితే వేస్తున్నాము. ముందు 2 గ్లాసులు వేసుకున్న తర్వాత మాకు కొంచెం పేసం అనేది ఎక్కువ వచ్చింది కాబట్టి 2 గ్లాసులు ఇడ్లీ రవ్వ సరిపోలేదండి. అందుకని ఒక గ్లాసు బూరెల పిండి అంటారు కదండి, కొంచెం మరుంగా ఉండే బూరెల పిండి కూడా వేసుకుంటున్నాము. మనం కన్సిస్టెన్సీ మెయిన్ అండి, కన్సిస్టెన్సీ చూసుకోవాలి. ఆ కన్సిస్టెన్సీ పల్చగా ఉందనుకోండి మనకి తాటి రొట్టె అయినా బూరెలైనా గారెలైనా సరే సరిగా రావు. కన్సిస్టెన్సీ చూసుకుంటూ కలుపుకోవాలి పిండి అనేది. కాయ సైజుని బట్టి పెద్దదా చిన్నదా అనేది చూసుకుని వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇప్పుడు 2 గ్లాసుల వరకు బెల్లాన్ని మంచిగా ఈ విధంగా మెత్తగా స్మాష్ చేసుకుని కలుపుకుంటున్నాము. తర్వాత బెల్లం అనేది టేస్ట్ చూసుకోవాలండి. ఒక్కొక్క కాయ స్వీట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి తక్కువ బెల్లం పడుతుంది, ఒక్కొక్క కాయ అయితే స్వీట్ తక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం బెల్లం ఎక్కువ పడుతుంది. ఇప్పుడు బెల్లం కొంచెం సరిపోలేదనిపించి ఒక హాఫ్ గ్లాస్ వరకు షుగర్ని కూడా యాడ్ చేసుకుంటున్నాము. ఈ రెండింటి కాంబినేషన్లో స్వీట్ అనేది చాలా బాగుంటుంది కదండి. మనం ఇప్పుడు చేసుకునే జున్ను అయినా సరే అలాగే రెండు కలుపుకుని వేసుకుంటాం కదా, ఇది అలాగేనండి. కొంచెం బెల్లం కొంచెం షుగరు వేసుకున్నాక ఇదిగోండి, ఇది కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా వచ్చినట్టు. అందులో కొంచెం సాల్ట్ వేసుకున్నాక ఇప్పుడు తాటి బూరెలకి ముందుగా వేసుకుంటున్నాము. ఒక కడాయి తీసుకుని ఆయిల్ వేసుకుని అది లో టు మీడియం ఫ్లేమ్లోనే అడ్జస్ట్ చేసుకుంటూ తాటి బూరెలను అయితే వేసుకుంటున్నామండి. ఇక్కడ ఏంటంటే చిన్ని చిన్నవి వేసుకుంటున్నాము, అంటే కొంచెం పెద్దవి వేసుకుంటే లోపల సరిగా కుక్ అవుతాయా లేదా అని చెప్పి చాలా చిన్ని చిన్ని చిట్టి బూరెలు అంటారు చూడండి, అలాగా చిట్టి బూరెలాగా వేసుకున్నాం అనమాట. చూస్తున్నారా, ఇలా మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలండి. చాలా టైం పట్టినా కూడా టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటాయి తాటి బూరెలు కానీ గారెలు కానీ. ఇదిగోండి, ఈ కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకున్నాము. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చాయి.
నెక్స్ట్ తాటి రొట్టె కూడా మీకు చూపిస్తానండి. దానికి నాన్ స్టిక్ కడాయి ఒకటి తీసుకుని దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. అది మంచిగా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకున్నాక మనకి తాటి రొట్టె వేసేసుకోవడమేనండి. అది కొంచెం వెడల్పు తక్కువ ఉంటే అండి మనకి లోపల ఈవెన్గా కుక్ అవుతుందని చెప్పి కొంచెం తక్కువ వెడల్పు వేసుకోండి. నేను ఇచ్చే సజెషన్ అది ఎవరికైనా సరే. కొంచెం ఎక్కువ వెడల్పు వేసుకుంటే కనుక లోపల ఒక్కొక్కసారి కుక్ అవ్వకుంటే మెత్తగా ఉంటుంది కదా, అది ఇలా తక్కువ వెడల్పు వేసుకుంటే కనుక మనకి మంచిగా లోపల వరకు ఈవెన్గా కుక్ అవుతుందన్నమాట. ఈ విధంగా మంచిగా స్ప్రెడ్ చేసుకున్నాక దాని మీద ప్లేట్ పెట్టి లో టు మీడియమేనండి, ప్రతి రెసిపీకి కూడా చెప్తున్నాను, లో టు మీడియమే పెట్టుకోవాలి, అస్సలు హై ఫ్లేమ్ వాడకూడదండి. ఈ విధంగా వేసుకున్నాక చూడండి, ఇప్పుడు మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది కదా, టర్న్ చేసుకోవడం అనమాట. అదర్ సైడ్కి టర్న్ చేసుకుని మళ్ళీ ప్లేట్ అయితే మూత పెట్టేసుకోవడమే. ఈ విధంగా 2 రొట్టెల కింద వేసారండి. ఇదిగోండి, పైన ఒకటి కింద ఒకటి చూస్తున్నారు కదా, అసలు ఎక్కడ బ్రేక్ అవ్వకుండా మంచిగా ఈవెన్గా కుక్ అయ్యాయి రెండు కూడా. అది మీకు ఓపెన్ చేసి కూడా లాస్ట్లో చూపిస్తాను, చూద్దురు. నెక్స్ట్ మిగిలింది తాటి గారెలు. అదే నాన్ స్టిక్ కడాయి తీసుకుని దాంట్లో కొంచెం డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ అయితే వేసుకుని హీట్ చేసుకోవాలండి. తర్వాత తిను మా అక్క అనమాట వేసేది, దీనికి బాగా అలవాటు తాటిగారెలు ఇవి వేయడం, అందుకే చేతితో మంచిగా వేసేస్తుంది అనమాట. కొంతమందికి అలవాటు ఉండదు కాబట్టి కొంచెం కవర్స్ లాంటివి తీసుకుని ఆయిల్ స్ప్రెడ్ చేసుకుని వేసుకుంటే వాళ్ళకి బాగా వస్తాయి. లేకుంటే అరిటాకులైనా మిల్క్ కవర్స్ అయినా ఏదైనా పర్వాలేదండి, మీ చాయిస్ చూసుకుని వేసుకోండి. దీనికి అలవాటు కాబట్టి చేతితో ఈజీగా ఇలా వేసేస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, లో టు మీడియంలోనే పెట్టింది. పెట్టిన తర్వాత ఈ విధంగా వేస్తుంది. ఇది కూడా మంచిగా గోల్డెన్ కలర్ వచ్చింది అని అదర్ సైడ్ మనకు అనిపించినప్పుడు టర్న్ చేస్తే విడిపోకుండా మంచిగా వస్తాయన్నమాట మనకి. చూడండి, ఈ కలర్ అయితే మంచిగా వచ్చాయి. అలాగే 2 సైడ్స్ కూడా ఈవెన్గా మనం ఫ్రై చేసుకోవాలి వీటిని. అంతే చూడండి, మనకి గారెలు కూడా రెడీ అయిపోయాయి. చూపిస్తాను మీకు ఏ కలర్లో వచ్చినాయి అనేది. ఇదిగోండి, చూస్తున్నారు కదా, మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చాయి. ఈ విధంగా వస్తే మనకి లోపల వరకు మంచిగా కుక్ అవుతాయి. టేస్ట్ కూడా చాలా బాగుందండి నిజంగా. షుగరు అంతా సరిపోయింది మాకు, కన్సిస్టెన్సీ కూడా మంచిగా పర్ఫెక్ట్గా కుదిరింది కాబట్టి తాటి రొట్టె అయినా గారెలైనా మనకి అన్నీ పర్ఫెక్ట్గా కుదిరితేనే వస్తాయండి, లేకుంటే రావు. మీరు కాయ అనేది చూసుకుని దాన్ని పేసం అనేది మనకి ఎక్కువ వచ్చిందా తక్కువ వచ్చిందా అనేది చూసుకోవాలి. దాన్ని బట్టి కన్సిస్టెన్సీని పర్ఫెక్ట్గా కుదుర్చుకోవాలండి. కొంతమందికి 2 గ్లాసులు సరిపోతాయి, కొంతమందికి 3 గ్లాసులు లేకుంటే 2.5 గ్లాసుల వరకైనా నూక పడుతుంది. తర్వాత బెల్లం కూడా అంతే చెప్పాను కదండి, స్వీట్ ఎక్కువ ఉందా తక్కువ ఉందా కాయ అది చూసుకోవాలి. దాన్ని బట్టి ఎక్కువ స్వీట్గా ఉన్న కాయకి తక్కువ స్వీట్ వేసుకోవాలి, తక్కువ స్వీట్గా ఉన్న కాయకి ఎక్కువ స్వీట్ పడుతుంది. అందులో మనం స్వీట్ తినేదాన్ని బట్టి మనం తింటాం కాబట్టి మనం చూసుకుని వేసుకోవాలి. ఇదిగోండి, లోపల వరకు ఎంత మంచిగా కుక్ అయింది అనేది కట్ చేసి కూడా చూపిస్తుంది. చాలా అంటే చాలా బాగుందండి తాటి బూరెలు, ఇంకా తాటి గారెలు, ఇంకా తాటి రొట్టె కూడా రెడీ అయిపోయింది.
చూస్తున్నారు కదా లోపల ఎంత మంచిగా కుక్ అయిందో, అసలు ఎక్కడ కూడా మెత్తగా లేదు, అంతా కూడా చాలా మంచిగా కుక్ అయింది. ఇదండి ఇవాల్టి వీడియో. మీకు గనక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ప్రెస్ చేస్తే ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు వస్తాయండి. Thank you. Thanks for watching this video.